బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధి మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ రామానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః.
గురుగారు, మనిషి యొక్క స్వభావం ఏంటి గురుగారు?
మనసు యొక్క స్వభావం అంటే దానికి చాలా స్వభావాలు ఉన్నాయమ్మా. అది అన్ని స్వభావాల కన్నా పెద్ద స్వభావం. ఆ స్వభావం ఎట్టి తెలిసినా ఒక కోతి, గొప్ప కోతి స్వభావం అన్నమాట. ఆ కోతికి ఎలాగైతే నిలకడ లేకుండా ఇటు అటు ఇటు ఆ కొమ్మ మీదకి ఈ కొమ్మ మీద, ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి తిరుగుతూ గెంతుతూ ఎలా అయితే చేస్తుందో అలాగనే మనస్సు అప్పుడప్పటికే అమెరికా వెళ్తుంది, అప్పటికప్పటికే ఆధ్యాత్మిక తత్వం మీదకి వెళ్తుంది, అప్పటికప్పటికే జయ శ్రీరామచంద్ర ప్రభు అంటుంది, అప్పటికప్పటికే ఓ శ్రీకృష్ణ పరమాత్మ అంటుంది, అప్పటికప్పటికే అమ్మవారు అంటుంది, అప్పటికప్పటికే ధ్యానం అంటుంది, అప్పటికప్పటికే భజన అంటుంది, అప్పటికప్పటికే పాటలు అంటుంది. ఇలాగా ఆ నిలకడ లేనటువంటి ఆ యొక్క కోతి స్వభావంతో కూడుకున్న మనస్సును అరికట్టడమే ఆధ్యాత్మిక ముఖ్య ఉద్దేశం. అంటే మనసును ఎలా అరికట్టాలి గురువుగారు అనొచ్చు. మనసును అరికట్టడానికి అది ఒక వస్తువు కాదు కదా, దాన్ని తాడేసి కట్టేయడానికి, పెట్టలేసి పెట్టేయడానికి, చేయడానికి వీలు కానిది అన్నమాట. అంటే అదొక కాకతాళీయం టైపులో ఉంటుందన్నమాట. కాకతాళీయం అంటే ఎప్పటికప్పుడు ఆ పక్షి వెళ్ళడం, పండు పడిపోవడం అనేది, అలాగనే ఎప్పటికప్పుడు ఈ మనసు అనేది ఏదో దాని మీద పడిపోతూ ఉంటుంది. కాబట్టి అభ్యాసేన సుకౌంతేయ వైరాగ్యేన చగ్గుహ్యతి, అభ్యాస వైరాగ్యముల చేత తప్ప వేరే ఏ మార్గం చేతన కూడా దాన్ని అరికట్టడం అసాధ్యం సుమా అని చెప్తారు. అంటే కృష్ణుడు ఆ విధంగా చెప్పినప్పుడు అర్జునుడు కూడా అడుగుతాడు, ఏమని? గాలినైనా బంధించవచ్చు కానీ మరి మనసును బంధించలేము కదా కృష్ణ అంటే, అది అందుకే చెప్పారు అభ్యాస వైరాగ్యముల చేత దాన్ని స్వాధీనం చేసుకోవచ్చు, అంటే బంధించవచ్చు. ఎప్పుడు నీ మనసు ఎప్పుడైతే ప్రాణం అంతర్ముఖం అయిపోయిందో, ప్రాణం ఎప్పుడైతే అంతర్ముఖం అయిపోయిందో, నీ దృష్టి అంతర్ముఖం అయిపోయిందో, బుద్ధి ఎప్పుడైతే అంతర్ముఖం అయిపోయిందో, ఇవన్నీ అంతర్ముఖం అయిపోయినప్పుడు ఈ తీసుకునేటువంటి ప్రాణ ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఉండేటువంటి ప్రాణం కూడా అంతర్ముఖం అయిపోతుంది. ఎప్పుడైతే అంతర్ముఖం అయిపోయిందో అప్పుడు ఇంద్రియాలు లేనిటువంటి, అంటే ముక్కు, చెవి, నోరు ఇవన్నీ ఏవీ లేనిటువంటి ఆ స్థితికి మనసు ఎప్పుడైతే మీదకు వెళ్ళిపోయిందో అక్కడ మనసు లేదు, చిత్తము లేదు, అహంకారం లేదు, బుద్ధి లేదు, ఈర్ష్య లేదు, ద్వేషం లేదు, ఏదీ లేదు.
గనుక పంచేంద్రియాలు లేవు, అష్టరాగాలు లేవు, అరిషడ్ వర్గాలు లేవు, ఏ వర్గాలు లేవు అక్కడ. అవన్నీ లేనటువంటి స్థానానికి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అప్పుడు మనసు కూడా పనిచేయదు. మనసును జయించడం కాదు అక్కడ. మనసును జయించడం అనేది అది సరి అయినటువంటి పదం కాదు. మనసు లేని స్థానానికి ఎప్పుడైతే ప్రాణం అంటే జీవుడు వెళ్ళిపోయాడో అప్పుడు మనస్సు కూడా పనిచేయనటువంటి స్థానం గనక అప్పుడు మనోవికారాలు ఏవీ లేకుండా ఉంటాడనమాట. అప్పుడు ప్రశాంతంగా జీవించగలుగుతాడు. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఎలాంటి తత్వాలు అన్నీ అణిగిపోయి ఉండేటువంటి ఆ నిశ్చల తత్వంలోనికి ఎప్పుడైతే జీవుడు వెళ్ళిపోయాడో అప్పుడు మనసు లేదు, చిత్తము లేదు, బుద్ధి లేదు, అహంకారం ఏది లేదు. అట్టి స్థితిలో చిదానంద స్వరూపుడే తాను ఎప్పుడూ విరాజిల్లుతూ ఉంటాడు. ఓం శ్రీ గురుభ్యో నమః.